Hi guys, welcome back to RR VLOGS 28 channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రవ్వ లడ్డు. సో దానికి నేను బొంబాయి రవ్వ తీసుకొని బాగా వేయించుకుంటున్నాను. కొబ్బరి అనేది తురుముకొని పక్కన పెట్టుకోవాలి. సో అప్పుడప్పుడు రవ్వని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే మాడకుండా. నేను కొంచెం ఇలాచీ కూడా తీసుకున్నాను. మనం తీసుకున్న రవ్వని బట్టి షుగర్ని తీసుకోవాలి. షుగర్ అనేది బాగా మెత్తగా పొడిలాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి, ఇలాచి అనేది ఆ రవ్వలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం బాదం పప్పు యాడ్ చేసుకుంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దాన్ని బాగా మిక్సీ చేసుకొని రవ్వలో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత మొత్తం తీసిన తర్వాత షుగర్ అనేది మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎంత షుగర్ కావాలో తెలుసుకొని కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఆయన కాజాలు
సో అలా బాల్స్ బాల్స్గా కాకుండా కొంచెం బాగా మెత్తగా కలుపుకోవాలి పిండి అనేది.
ఎక్కువైతే మా ఆయన తినడు.
సో ఇప్పుడు పాలు యాడ్ చేసుకుంటున్నాను. కాంచి నేను పక్కన పెట్టుకున్నాను. సో కొంచెం కొంచెంగా పాలు యాడ్
దాన్ని ఏడు
రేపు రమ్మను గోపన్న.
చేసుకొని ఇలాగ ఉండలు చుట్టుకోవాలి.
ఎవరైనా చేస్తుంటే విసుగు కావాలి.
ఆయన పిలిపివాడా?
మాట్లాడదాం.
సో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do subscribe for our channel. Thank you for watching.
ఎవరు వస్తానంటే ఏడా.